ఈరోజు చోడవరం నియోజకవర్గంలో ఉన్న జానకిరాంపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్యాక్స్గా పిలుచుకునే ఈ సొసైటీకి జనసేన పార్టీ నుంచి బలిజ మహారాజ్ గారు చైర్మన్గా నామినేట్ అయ్యారు. ఈ సందర్భంగా ఈరోజు వీరి ప్రమాణ స్వీకార సభని మీరు చూశారు. ఇంతవరకు వేలాది మంది అభిమానుల మధ్య, జన సైనికుల మధ్య, టీడీపీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ అటెండ్ అయ్యారు. చోడవరం నియోజకవర్గంలో కూటమి కలిసి పనిచేస్తుందన్నది ఇది ఉదాహరణ. కలిసి పనిచేస్తాం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారు ఏ ఆశయంతో, ఏ దృక్పథంతో పనిచేస్తారో దాన్ని నిలబెట్టే విధంగానే చోడవరం జనసేన పార్టీ పనిచేస్తుంది. ఈ క్రమంలో ఈ జానకిరామపురం సొసైటీ 14 గ్రామాలకు సంబంధించిన సొసైటీ. గతంలో ఈ సొసైటీ అనుకున్న రీతిలో పనిచేయలేదు అనే రైతుల నుంచి ఎన్నో రకాల కామెంట్స్ ఉన్నాయి, బాధలు ఉన్నాయి.
బలిజ మహారాజు అనే నేను
జానకిరాంపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నాన్ అఫీషియల్ కమిటీగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
జానకీరాంపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నాన్ ఆఫీషియల్ కమిటీగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
మేము త్రికరణ శుద్ధిగా ఈ సంఘం అభివృద్ధి కొరకు పని చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను త్రికరణ శుద్ధితో శ్రీ సంఘం అభివృద్ధి కొరకు పనిచేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.